శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి రా కదిలిరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వేదికని ఆసీనులైనటువంటి శ్రీ పెద్దలు మాన్యశ్రీ ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే ఒక దిశ దిశ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో వెలుగును నింపినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలానే ఈ జిల్లా పార్లమెంటరీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ కూన రవికుమార్ గారికి, అలానే మాజీ శాసనసభ్యులకు పెద్దలు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారికి, అలాగే అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అనేక మంది జడ్పీటీసీలు, ఎంపీపీలు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద ఈ శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీ నియోజకవర్గాల సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆసీనులై ఉన్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక మనవి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేయాలా, ఆలోచన చేయవలసిన ఆవశ్యకత, అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి గుర్తెరగాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని రంగాలను నిలువున ముంచేసినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సురక్షితమైనటువంటి పాలన ప్రజలకు అందించాలనే ఒక మహా సంకల్పాన్ని సిద్ధించినటువంటి మహానాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కూడా శిరస వహిస్తూ, ఏదైతే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంతోనే ఈ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపగలమని చెప్పేసి ఈ నమ్మినటువంటి ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఆ నమ్మకాన్ని మనం అందరం కూడా జనాల వద్దకు తీసుకుపోయి యాభై రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో, రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎక్కడ నిల్చున్నా, ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలోనైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంపీలు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ నిల్చున్నటువంటి అభ్యర్థినైనా టీడీపీ జనసేన అభ్యర్థిని గెలిపించవలసిన బాధ్యత మనందరం భుజస్కంధాల మీద ఉందని చెప్పేసి మీ అందరూ కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి పేరు పేరున పిలుపునిస్తా ఉన్నాను. ఈ దిశగా ఈ రాష్ట్రంలో ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకుడికి మనం నిలువు నిలువున ఆదరాభిమానాలు ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకి అందించాలనే సుసంకల్పంతో మా జగన్ మా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నాశనం చేసినటువంటి అన్ని రంగాలను, ఏ రంగం తీసుకున్నా అన్ని రంగాలను కూడా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టేయాలని చెప్పేసి ఈ తరిమి కొట్టాలనే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు తీసుకున్నటువంటి నాయ మా జనసేన అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా కంకణబద్ధులమై ముందుకు పోతా ఉన్నాం. మీ అందరూ కూడా ఆ దిశగానే ప్రతి ఓటర్ని, ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కదిలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై హింద్.
అలానే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం.